Hello everyone, welcome to CSB IAS Academy. I'm RS Reddy. చైనాలో ఉన్నటువంటి బయన్నూర్ నగరంలో బ్యుబానిక్ ప్లేగ్ వ్యాధి బయటపడింది. చైనాలో మాత్రమే కాదు, చైనా పక్కనే ఉన్నటువంటి మంగోలియాలో కూడా ఈ వ్యాధి లక్షణాలు కనిపిస్తున్నాయి. సో ఇవాళ దాదాపు అన్ని లీడింగ్ న్యూస్ పేపర్స్లో ఈ బ్యుబానిక్ ప్లేగ్ వ్యాధికి సంబంధించినటువంటి న్యూస్ వచ్చింది. సో ఈ నేపథ్యంలో అసలు ప్లేగ్ వ్యాధి అంటే ఏంటి, ఇది ఎన్ని రకాలుగా ఉంటుంది, బ్యుబానిక్ ప్లేగ్ అంటే ఏంటి, ప్రపంచంలో ఎక్కడెక్కడ ఈ వ్యాధి ఉంటుంది, ఇట్లా అన్ని డీటెయిల్స్ని మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేద్దాము. సో ముందు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఏంటి అంటే, ప్లేగ్ వ్యాధి ఒక ప్రమాదకరమైన ప్రాణాంతక అంటువ్యాధి. ప్లేగ్ వ్యాధి ప్రమాదకరమైన ప్రాణాంతక అంటువ్యాధి. It is an infectious disease. Next thing, ఎలా వస్తుంది ఈ ప్లేగ్ వ్యాధి? ఎలా వస్తుంది అంటే, ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారము, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారము ఈ వ్యాధి ఎర్సీనియా పెస్టిస్ అనేటువంటి బ్యాక్టీరియా ద్వారా వస్తుంది. ఎర్సీనియా పెస్టిస్ అనేటువంటి బ్యాక్టీరియా ద్వారా వస్తుంది. సో బ్యాక్టీరియా అనే పదాన్ని ఎందుకు ఇక్కడ స్ట్రెస్ చేస్తున్నాను అంటే, మనకు ఏదైనా వ్యాధి న్యూస్లో కనిపించినప్పుడు, బాగా న్యూస్లో వస్తున్నప్పుడు ఆ వ్యాధి వైరస్ ద్వారా వస్తుందా, లేదంటే బ్యాక్టీరియా ద్వారా వస్తుందా, లేదంటే ఫంగస్ ద్వారా వస్తుందా? ఒకవేళ వైరస్ ద్వారా వస్తే ఆ వైరస్ పేరేంటి, బ్యాక్టీరియా ద్వారా వస్తే ఆ బ్యాక్టీరియా పేరేంటి, అట్లాంటి డీటెయిల్స్ మన దగ్గర ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు బాగా న్యూస్లో ఉన్న COVID-19 disease corona అనే వైరస్ ద్వారా వస్తుంది. అట్లాగే మనం ఇప్పుడు డిస్కస్ చేస్తున్నటువంటి ప్లేగ్ అనే వ్యాధి బ్యాక్టీరియా ద్వారా వస్తుంది. సో ఇట్లా ఒక వ్యాధి వైరసా లేదా బ్యాక్టీరియా ద్వారానా ఎట్లా వస్తుంది అనే డీటెయిల్స్ మనకి తెలిసి ఉండాలి. నెక్స్ట్ థింగ్, ఈ ప్లేగ్ వ్యాధి మనుషులకి ఎలా వ్యాపిస్తుంది? మనుషులకి ఎలా వ్యాపిస్తుంది అంటే, ఈ ఎర్సీనియా పెస్టిస్ అనే బ్యాక్టీరియా బేసిక్గా ఎలుకల లాంటి క్షీరదాలు అంటే మమ్మల్స్లో ఉంటుంది. ఈ బ్యాక్టీరియా ఆ మమ్మల్స్ నుంచి, ఆ క్షీరదాల నుంచి కీటకాలకి అంటే ఇన్సెక్ట్స్కి వ్యాపిస్తుంది. ఆ ఇన్సెక్ట్స్ నుంచి మనుషులకి వ్యాపిస్తుంటుంది. ఎర్సీనియా పెస్టిస్ అనేటువంటి బ్యాక్టీరియా, ప్లేగు వ్యాధిని కలుగజేసే బ్యాక్టీరియా క్షీరదాల నుంచి అంటే మమ్మల్స్ నుంచి కీటకాల ద్వారా, ఇన్సెక్ట్స్ ద్వారా మనుషులకి వ్యాపిస్తుంటుంది. సో ప్లేగ్ వ్యాధి ఎన్ని రకాలుగా ఉంటుంది? ప్లేగ్ వ్యాధి బేసిక్గా 3 ఫామ్స్లో కనిపిస్తుంది. ఈ 3 ఫామ్స్ ఇంపార్టెంట్ ఫామ్స్ ఇవి, ఇంపార్టెంట్ టైప్స్ ఇవి. అదేంటి అంటే బ్యుబానిక్ ప్లేగ్, ఆ తర్వాత న్యూమోనిక్ ప్లేగ్, ఆ తర్వాత సెప్టిసిమిక్ ప్లేగ్. సో ఇలా ఎలా క్లాసిఫై చేస్తారు అంటే మనిషి శరీరంలో ఏ లొకేషన్లో ఇన్ఫెక్షన్ కలుగుతుంది అనే దాన్ని ఆధారంగా చేసుకొని, దాన్ని బేస్ చేసుకొని ఆ ప్లేగ్ బ్యుబానిక్ ప్లేగా లేదంటే న్యూమోనిక్ ప్లేగా లేదంటే సెప్టిసెమిక్ ప్లేగా అనేది క్లాసిఫై చేస్తారు. సో ఈ మూడింటికి సంబంధించి ఒక్కో దాని డీటెయిల్స్ చూద్దాము. ముందు బ్యుబానిక్ ప్లేగ్ అనేది ఇది శరీరంలో ఉన్నటువంటి లింప్ నోడ్స్, లింప్ గ్రంథుల్లో ఇన్ఫెక్షన్ని కలుగజేస్తుంది. సో దీనివల్ల లింప్ గ్రంథులు ఉబ్బిపోయి తీవ్రమైన నొప్పి ఏర్పడుతుంది. లింప్ గ్రంథులని, లింప్ నోడ్స్ని తెలుగులో శోషరస గ్రంథులు అంటారు. Next pneumonic plague. Pneumonic plague అనేది ఇది ఊపిరితిత్తులలో, లంగ్స్లో ఇన్ఫెక్షన్ కలుగజేస్తుంది. ఈ న్యూమోనిక్ ప్లేగ్ సోకినప్పుడు ఇందులో బేసిక్గా ఈ న్యూమోనిక్ ప్లేగ్ సోకినటువంటి వ్యక్తిలో దగ్గు, తుమ్ములు వంటి లక్షణాలు ఉంటాయి. సో ఆ దగ్గు తుమ్ముల వల్ల అతను దగ్గినప్పుడు లేదా తుమ్మినప్పుడు వచ్చే తుంపరల వల్ల ఇది ఒక వ్యక్తి నుంచి మరో వ్యక్తికి త్వరగా సంక్రమించే ప్రమాదం ఉంటుంది. Pneumonic plague. Next one septicemic plague. ఈ సెప్టిసిమిక్ ప్లేగ్ అనేది బ్లడ్లో, రక్తంలో ఇన్ఫెక్షన్ కలిగి ఈ రకమైన సెప్టిసిమిక్ ప్లేగ్కి దారితీస్తుంది. ఇది చాలా ప్రమాదకరం. ఈ సెప్టిసిమిక్ ప్లేగ్ వచ్చినప్పుడు బ్యాక్టీరియా మనిషి రక్తంలో ఉన్నటువంటి రక్త కణాలని, బ్లడ్ సెల్స్ని చంపి ఇది చివరికి మనిషి మరణానికి కారణమవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ ప్లేగ్ డిసీజ్ మనుషుల నుండి మనుషులకి సంక్రమిస్తుందా, అట్లాగే ప్రపంచంలో ఏ ఏ దేశాల్లో ఈ ప్లేగ్ డిసీజ్ తీవ్రత ఎక్కువగా ఉంటుంది, అట్లాంటి డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. మనుషుల నుంచి మనుషులకి వ్యాపిస్తుందా ప్లేగ్ డిసీజ్ అంటే, ఈ ప్లేగ్ డిసీజ్లో ముఖ్యంగా బ్యుబానిక్ ప్లేగ్ మనుషుల నుంచి మనుషులకు వ్యాపించడం, మనుషుల నుంచి మనుషులకి సంక్రమించడం చాలా అరుదు, వెరీ రేర్. కానీ న్యూమోనిక్ ప్లేగ్ మాత్రము ఆ ప్లేగ్, న్యూమోనిక్ ప్లేగ్ సోకినటువంటి వ్యక్తి నుంచి ఆ వ్యక్తి దగ్గినప్పుడు లేదా తుమ్మినప్పుడు ఇతరులకు కూడా వ్యాపించే ప్రమాదం ఉంటుంది. సో ఈ బ్యుబానిక్ ప్లేగ్ తీవ్రత ఎట్లా ఉంటుంది? ఈ బ్యుబానిక్ ప్లేగ్ తీవ్రత ఎట్లా ఉంటుంది అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారము, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారము ఒక్కోసారి ఈ బ్యుబానిక్ ప్లేగ్ వ్యాధి సోకిన వ్యక్తి 24 గంటల్లోనే మరణించే ప్రమాదం ఉంటుంది.
అంటే అంత ప్రమాదకరమైన వ్యాధి ఇది. ఈ వ్యాధి తీవ్రత గురించి ఇంకా చెప్పాలి అంటే 14వ శతాబ్దంలో ఈ బ్యుబానిక్ వ్యాధి సోకడం చేత యూరోప్లో దాదాపు 50 మిలియన్లకు పైగా ప్రజలు చనిపోయినట్లు అంచనా ఉంది. అందుకోసమే దీనిని బ్లాక్ డెత్ అని పిలుస్తారు. ఈ బ్యుబానిక్ ప్లేగ్ వ్యాధిని బ్లాక్ డెత్ అని కూడా పిలుస్తారు. సో ఈ ప్లేగ్ వ్యాధిలో వాడేటువంటి యాంటీబయోటిక్స్ ఏంటి? ప్లేగ్ వ్యాధిలో భాగంగా, ప్లేగ్ వ్యాధి చికిత్సలో భాగంగా స్ట్రెప్టోమైసిన్, అట్లాగే జెంటామైసిన్, టెట్రాసైక్లిన్, సిప్రోఫ్లాక్సిన్ ఇట్లాంటి యాంటీబయోటిక్స్ని వాడతారు. ఈ వ్యాధి గతంలో ఎక్కడెక్కడ వచ్చింది ఆల్రెడీ డిస్కస్ చేసాము. యూరోప్లో చాలా తీవ్ర ప్రభావం చూపించింది అని. అట్లాగే సౌత్ అమెరికా, దక్షిణ అమెరికా, ఆఫ్రికా, ఆసియా ఈ ఖండాలలో కూడా గతంలో ప్లేగు వ్యాధి కనిపించింది. 1990ల తర్వాత ఆఫ్రికాలోనే ఈ వ్యాధి ఎక్కువగా కనిపిస్తుంది. సో ప్లేగ్ వ్యాధి చాలా తీవ్ర ప్రభావం చూపించే 3 దేశాలు ఉన్నాయి. అవి Democratic Republic of Congo, Peru, Madagascar. ఈ 3 దేశాలలో ఈ ప్లేగ్ వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అట్లాగే ఇంకా స్పెసిఫిక్గా చూస్తే మడగాస్కర్లో అయితే దాదాపు ప్రతి ఏడాది ఈ వ్యాధి కనిపిస్తుంటుంది. సో ఇది ప్లేగ్ వ్యాధికి సంబంధించినటువంటి డీటెయిల్స్. సో మనం ఇప్పటివరకు ప్లేగ్ వ్యాధి ఎలా వస్తుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా వ్యాపిస్తుంది, అట్లాగే యాంటీబయాటిక్స్ ఎట్లాంటివి వాడతారు, ప్లేగ్ వ్యాధి ఎక్కువగా ఉన్నటువంటి దేశాలు ఇవి, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ డిస్కస్ చేశాము. Thank you.